ఆప్యాయస్వేతి వ్యాపకం విన్యస్య అసునీతేతి ప్రాణ ప్రతిష్టాం కరిష్యే. ఆప్యాయస్వ సమేతుతో విశ్వతః సోమవృష్ణ్యం భవావాజస్య సంగతే. ఊర్చేన మహాకారణ శరీరే పాదాదిశిరః పర్యంతం స్పృష్ట్వా. పాదాల నుంచి మోకాళ్ళ వరకు కూర్చెను మంత్రజలముతో సంప్రోక్షణ చేస్తూ ఉండాలి, తాకిస్తూ ఉండాలి. పాదాదిజాను పర్యంతం చతుష్కోణం సవజ్రకం నివృత్యాఖ్య కలోపేతం స్వర్ణాభం బ్రహ్మదైవతం లంకారబీజ సంయుక్తం స్మరేదవనిమండలం. ఓం శోనా పృథివీ భవాన్ వ్యక్షర నివేశనీ యచ్చ.
విమద శివలింగదాతలు మీ గోత్రనామాలను స్మరించండి.
న శర్మా సప్రథాః లం పృథివీ తత్వాత్మనే పాదాదిజానుపర్యంతం నివృత్తి కళాయై నమః. మోకాళ్ళ నుంచి నాభి వరకు కూర్చెను తాకిస్తూ ఉండాలి. ప్రతిష్టాకళా జాన్వాదినాభిపర్యంతం ప్రతిష్టాకలయాయుతం అర్థచంద్ర ప్రతీకాశం పద్మాఢ్యం విష్ణుదైవతం వం బీజయుక్తం శ్వేతాభామంబసో మండలం స్మరేత్. ఓం అప్సు మే సోమో అబ్రవీదం తర్విస్వాని భేషజా అగ్నిం చ విశ్వసంభువ మాపచ్చ విశ్వభేషజీః.
Jaya మహర్షి శివలింగదాతలు మీ గోత్రనామాలను స్మరించండి.
ఓం అమృతతత్వాత్మనే జాన్వాదినా.